సాధించాలన్న పట్టుదల, సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమని మన గోదావరిఖని ఆణిముత్యం అవినాష్ రెడ్డి నిరూపించారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్లో రెండవ ప్రయత్నంలోనే నలభైవ ర్యాంక్ సాధించడమే కాకుండా గ్రూప్ వన్ ఫలితాల్లో కూడా అరవై ఒకటవ ర్యాంక్ సాధించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీ దుర్గానగర్ నివాసం ఉంటున్న అవినాష్ తండ్రి నరసింహారెడ్డి ఓసీపీ త్రీలో ఫిట్టర్గా పనిచేస్తుండగా తల్లి రాజమణి గృహిణిగా పిల్లల బాగోగులు చూస్తుంది. అన్నయ్య రాహుల్ రెడ్డి అమెరికాలో ఎంఎస్ చేస్తున్నారు. ఇక అవినాష్ రెడ్డి స్టడీ విషయానికి వస్తే పదవ తరగతి వరకు గోదావరిఖని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో, ఇంటర్మీడియట్ హైదరాబాద్ శ్రీ చైతన్య కళాశాలలో, బీటెక్ కూడా హైదరాబాద్లోనే కొనసాగింది. అవినాష్ రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో బీటెక్ పూర్తి చేసుకుని అప్పటి నుండి పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతూ వస్తున్నారు. ఈ క్రమంలోనే సివిల్ సర్వీసెస్లో రెండుసార్లు మెయిన్స్ వరకు వెళ్ళగా ఇటీవల జరిగిన గ్రూప్ వన్ పరీక్షలకు హాజరై అరవై ఒకటవ ర్యాంక్ సాధించారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ పరీక్షల్లో మొదటిసారి ఇంటర్వ్యూ వరకు వెళ్ళగా రెండవ ప్రయత్నంలోనే విజయం సాధించారు. మంగళవారం యూపీఎస్సీ ప్రకటించిన ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ ఫలితాల్లో నలభైవ ర్యాంక్ కైవసం చేసుకున్నారు మన గోదావరిఖని ఆణిముత్యం అవినాష్ రెడ్డి. ఈ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావడానికి అవినాష్ రెడ్డి ఎలాంటి కోచింగ్ తీసుకోకుండానే సొంతంగానే ప్రిపేర్ అయ్యారు. గత మూడేళ్లుగా హైదరాబాద్లోనే ఉంటూ సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో అనుభవం ఉన్న వారి సలహాలు, సూచనలు తీసుకుంటూ అందుకు సంబంధించిన బుక్స్ చదువుతూ యూట్యూబ్లో అందుకు సంబంధించిన అంశాలను తెలుసుకుంటూ సాధన చేశాడు, విజయుడు అయ్యాడు. కాగా అవినాష్ రెడ్డి జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంక్ సాధించడం పట్ల తన తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. చదువు విషయంలో తాము ఎప్పుడూ తమ కొడుకును పూర్తి స్వేచ్ఛనిచ్చామని, గ్రూప్ వన్లో అరవై ఒకటవ ర్యాంక్ వచ్చినా అంతటితో ఆపాలని అనకపోవడం మూలంగానే తమ కొడుకు అవినాష్ రెడ్డి యూపీఎస్సీలో నలభైవ ర్యాంక్ సాధించారని ఇందుకు తమకు గర్వంగా ఉందని తెలిపారు. అవినాష్ రెడ్డి మాట్లాడుతూ బీటెక్ పూర్తి చేసినప్పటి నుండి తాను పోటీ పరీక్షలకు సన్నద్ధం అవుతూ వచ్చానని, కొన్నిసార్లు ప్రయత్నంలో విఫలమైనా వెనకడుగు వేయలేదని, మళ్లీ ప్రయత్నం చేసేవాడినని, అలా పట్టుదల సాధించాలన్న తపనతో ఉండడం మూలంగానే నేడు తాను రెండవ ప్రయత్నంలోనే ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్లో నలభైవ ర్యాంకు సాధించడం జరిగిందని వెల్లడించారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేవారు మొదటిసారి విఫలమైనా వెనకడుగు వేయొద్దని, తాము అనుకున్నది సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలని యువతకు సూచించారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంక్ వచ్చిన నేపథ్యంలో తాను ఇందులోనే సేవలను అందించడానికి సిద్ధమయ్యారని తెలిపారు.
నా పేరు చెరుకు అవినాష్ రెడ్డి. నేను ఈ మొన్నే రిలీజ్ చేసిన యూపీఎస్సి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ రిజల్ట్స్లో ఆల్ ఇండియా ర్యాంక్ ఫార్టీ సాధించాను. సో నా జర్నీ వచ్చేసి యూపీఎస్సికి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ నేను గ్రాడ్యుయేషన్ అయిపోయాక కూర్చున్నాను. సో నేను నా స్కూలింగ్ మొత్తం ఇక్కడే గోదావరిఖని పెద్దపల్లి డిస్టిక్లో చేశాను, కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో. ఆ తర్వాత నేను హైదరాబాద్ చైతన్య కాలేజ్లో జాయిన్ అయ్యాను. నా ఇంటర్మీడియట్ ఎంపీసీ బ్యాక్గ్రౌండ్లో చేశాను. ఆ తర్వాత మళ్ళీ నేను బీటెక్ కూడా హైదరాబాద్లోనే కంటిన్యూ చేశాను.
ఇక్ఫై యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో నేను నా బీటెక్ని ఫినిష్ చేశాను. అది రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అప్పటి నుండి నేను యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ మరియు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. సో నా ఫస్ట్ అటెంప్ట్లోనే నేను మెయిన్స్ రాయగలిగాను. ఆ తర్వాత మళ్ళీ రెండో అటెంప్ట్లో సివిల్ సర్వీసెస్ మెయిన్స్ మరియు ఫారెస్ట్ సర్వీస్ ఇంటర్వ్యూ వరకు చేరుకున్నాను. బట్ అక్కడ కొంచెం సరిపడా మార్క్స్ లేక నేను అక్కడ నుండి మళ్ళీ కూర్చోవాల్సి వచ్చింది ఫ్రెష్గా. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో నేను యూపీఎస్సీ సివిల్స్ మెయిన్స్ కూడా రాశాను. బట్ అది అక్కడ అవ్వలేదు. And next Indian forest service interview కూడా వెళ్ళి ఇప్పుడు ఈ ర్యాంక్ సాధించగలిగాను. సో ఇది మొత్తం నాకు three and half years journey. So throughout the journey మా అమ్మ నాన్న సపోర్ట్ నాకు ఉంది. వాళ్ళు ఎప్పుడు కానీ నాకు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వెళ్ళావు, ఇంకా జాబ్ చేసుకోవచ్చు కదా అని అలా ఎప్పుడు అనలేదు. ఈవెన్ నాకు ముందు కూడా బీటెక్లో కానీ మంచి మార్క్స్, మంచి గ్రేడ్ ఉండేది, మంచి జాబ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు తీసుకోకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చినాను. అండ్ ఈవెన్ దో టఫెస్ట్ టైమ్స్లో కూడా ఎప్పుడు ఎక్కువ నన్ను క్వశ్చన్ చేయలేదు, ఎందుకు ఇలా వెళ్ళావు, జాబ్ చేసుకోవచ్చు కదా అని. సో అండ్ ఆ తర్వాత మళ్ళీ మొన్న జరిగిన టీజీపీఎస్సీ గ్రూప్ వన్లో కూడా నాకు సిక్స్టీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అక్కడ డిఎస్పీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. బట్ కరెంట్లీ ఇది ఆల్ ఇండియా సర్వీస్ అయినందున నేను ఇదే సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంత ఇంత కష్టపడినాక అంత ఎక్కువ సంవత్సరాలు కూడా వెళ్లకుండా ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఓసిపి త్రీలో పనిచేస్తున్నాను. మా అబ్బాయి చిన్నప్పటి నుంచి వెళ్ళి చాలా బ్రిలియంట్గా ఫస్ట్ మార్కులతోనే చదువున్నా చదువుతున్నాడు. టెన్త్ గ్రేడ్ టెన్త్ గ్రేడ్లో వచ్చాడు, ఇంటర్లో గ్రేడ్ ఎయిట్, బీటెక్ కూడా గ్రేడ్ గోల్డ్ మెడల్ సాధించాడు. తర్వాత ఈ బీటెక్ పూర్తయిన తర్వాత సివిల్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. గ్రూప్ వన్లో మొన్న సిక్స్టీ వన్ ర్యాంక్ కొట్టాడు. మేము ఎప్పుడూ ఆయనను ప్రోత్సహించుకుంటూనే ఉన్నాం. ఎప్పుడూ ఆయనను ఏమీ అడగలేదు. చదువుకుంటే జాబ్ వచ్చినా కూడా వదిలిపెట్టాడు. జాబు జాబు గురించి ఆలోచించలేదు. చదువుకుంటా అంటే చదువుకోమని చెప్పాను, ప్రోత్సహించాను. ఇప్పుడు ర్యాంకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా అబ్బాయి గోదావరి నుంచి సెలెక్ట్ అయినా మాకు చాలా సంతోషంగా ఉన్నది.
మా అబ్బాయి గ్రూప్ వన్లో యూపీఎస్సిలో రెండు సాధించడం చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి వాడి గోల్కి, నా ఆశకి ఈరోజు ఒక అర్థం దొరికిందని చాలా సంతోషపడుతున్నాను.